Hi friends, welcome to our channel telugu muchata. ఈ మధ్య కాలంలో సినీ తారల ఇంట్లోనే కాకుండా రాజకీయ ప్రముఖుల ఇంట్లో కూడా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారి చెల్లెలు వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకకు వైఎస్ జగన్ గారి దంపతులు ఈ నిశ్చితార్థ వేడుకకు హాజరయ్యారు. కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు కూడా దిగారు. కాబోయే జంటకు పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కుటుంబ సమేతంగా ఫోటోలు దిగారు. ఈ నిశ్చితార్థ వేడుకకు తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఫిబ్రవరి 17న రాజారెడ్డి అట్లూరి ప్రియాల వివాహం అంగరంగ వైభవంగా జరగనుంది. దీంతో ఇప్పటికే వైఎస్ షర్మిల గారు ప్రముఖులందరికీ ఆహ్వాన పత్రికలు అందించారు. అయితే ప్రస్తుతం రాజారెడ్డి నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు నట్టింటి వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.